రండి రండి రండి.
ఓకేనా?
ఇంకా ఏం చెప్పండి?
తిప్పు ఎక్కడా?
వస్తుందిరా, మీరు కూర్చోండి. లేవరా.
ఏమిటిది, మంచం మీద ఆయన కూర్చోబెట్టి నన్ను లేవమంటున్నావు? ఇప్పుడు ఎవరికి ఫస్ట్ నైట్?
పులుకు పలుకు లేకుండా కూర్చున్నారే, విషయం చెప్పండి.
నా పేరు శివకాశి, సొంత ఊరు బెంగుళూరు. మిమ్మల్ని యాచిస్తున్నాను. నా కూతురు పెళ్లి విషయంలో మీరే
ఏమండోయ్, నాకు ఇప్పుడే పెళ్ళయింది, వెంటనే ఇంకోసారి పెళ్ళా?
నోరు మూసుకోరా.
ఇదేమన్నా?
ఆపిల్ తింటారా?
చూస్తున్నా, నేనే చెప్తా.
అసలు విషయం ఏమిటంటే చెప్పండి చెప్పండి, వినరా.
ఆహా, అయ్యో అయ్యో అయ్యో, మదనా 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 మదనా, నువ్వేం చేస్తావంటే నాతో తిన్నగా బెంగళూరు వస్తావు. ఓ పది నిమిషాలు మా యజమానిలాగే యాక్ట్ చేస్తావు. అక్కడ ఒక ఇనపెట్టుంది, పక్కనే ఒక బండవాడు ఉంటాడు. వాడిని చూసి రై ఆరు లక్షల రూపాయల డబ్బు వెంటనే తీరా అని అంటావు, అంతే.
పదిహేను వేలు ఇస్తా అన్నారు, పదివేలు ఇచ్చేశారు.
ఓకే ఓకే,
నాకేమీ అర్థం కాలేదు.
ఏంటి అర్థం కాలేదు?
దీర్ఘ సుమంగళీ భవ. గంపెడు పిల్లలు అక్కర్లేదు, కంటికింపుగా లక్షణంగా ఏడుకొండలవాడి ప్రసాదంగా ఒక్క బిడ్డను కనుతల్లి. కామేశ్వరుడు కాచుకుని ఉంటాడు. త్వరగా.
బామ్మ.
బామెందుకమ్మా, నువ్వు వెళ్ళు.
మామా, నేను ఇంకా ఆశీర్వదించలేదే.
నువ్వేం ఆశీర్వదించక్కర్లేదు, పాలివ్వరా.
మదన కామేశ్వర, అంతేరా మ్యాటర్.
ఇంతే అని చాలా తేలిగ్గా చెప్పారు. ఓ ఇంద్రుడు చంద్రుడు కథ చెప్పినట్టు. సినిమాలో అయితే పర్వాలేదు, జీవితంలో చాలా రిస్క్. తిప్పు,
తప్పే లేదు.
ఒప్పుకోరా?
కాస్త నువ్వు నోరు మూసుకుంటావా? ఇంకా నీ వల్ల ఎన్ని కష్టాలు రాబోతున్నాయో. మీకు మా నాన్న గురించి తెలియదండి శివకాశి గారు. నా మీద ఎన్ని ఆశలు పెట్టుకున్నాడో మరి. కామేశ్వర, నువ్వు బంగారం లాంటి వాడివి, అసలు నీలాంటి వాడిని అవన్నీ చూడలేదురా అంటాడు.
అయ్యో, నేను చూస్తున్నా కదా, ఒప్పుకోవయ్యా.
తప్పుకోవయ్యా. ఆహా, నా తప్పు కాదు, బామ్మే తీసుకొచ్చింది. ఇతన్ని తీసుకొచ్చి ఇంకో మనిషి స్థానంలోకి నన్ను వెళ్ళమంటోంది. తప్పు కదూ?
పదివేల రూపాయలు ఇచ్చారు.
ఎవరైనా?
డబ్బిచ్చిన ఆయన. మీరిద్దరూ హనీమూన్కి బెంగళూరు వెళుతున్నారు ఏరోప్లేన్ లో.
ఏయ్, ఇది జంతర్ మంతర్ జాదు.
ఆ పని చేసేవాణ్ణి నేను, నువ్వెందుకు కంగారు పడతావు?
మా నాన్న అడుగుతాడే,
ఒరే, వాళ్ళ ఇంట్లో పిండికి వంటకెళ్తున్నానని చెప్పరా?
అది అబద్ధం కదా, ఒప్పుకోడు.
ఛీ! ఇలా చూడు, మీ నాన్న ఒప్పుకుంటే నువ్వు ఒప్పుకుంటావా?
ఒప్పుకోడే.
ఒప్పుకుంటే
ఒప్పుకుంటే మరి ఒప్పుకుంటా.
ఒట్టు వేయి.
అదే
ఒట్టే. మీరు కూర్చోండి. ఇలా ఇవ్వవే. ఒరే నువ్వు కూర్చోరా.
అదే
ఇది తీసుకోండి. నువ్వు మాట్లాడకూడదు.
బామ్మ వారు.
నువ్వు ఉండవే.
బామ్మ,
ఆ సుఖంగా ఉండండి.
ఇందులో ఏమిటి సుఖం? ఫస్ట్ నైట్లో ముగ్గురు ఉండడం ఎక్కడా వినలా.
ఫిక్స్ కానివయ్యా, ఆ తర్వాత నేనే పోతాను.
అంతవరకు ఉంటారా?
మరో దారి, నిన్ను బదిలి నేను పోలేనులే. కామేశ్వరా, ఇలా కూడా ఒకడు ఉంటాడా?
పేరు శాస్త్రి, పేరు శాస్త్రి, కాస్త ఇటు రావయ్యా.
నాకు సిగ్గేస్తోందయ్యా.
మీరెందుకు సిగ్గుపడిపోతున్నారు?
అబ్బాయికి మరి ఇంగితం తెలియకుండా పెంచావే.
ఏ ఏమైంది?
ఏమైందా? ఏమీ కాలేదు. అబ్బాయి వద్దంటున్నాడు. వెళ్ళు, నువ్వు చెప్తే వింటాడు. వెళ్ళి చెప్పు.
ఇదంతా మావాడితో నేనెలా?
మరి నేనెట్లా వెళ్ళి చెప్పను? గదిలోకి వెళ్ళి చెప్పనక్కర్లేదు, నెమ్మదిగా బయట నుంచి చెప్పు.
కామేశ్వరా,
ఓయ్,
నువ్వు ఫ్రీగా ఉన్నావా?
ఉన్నారమంటావా?
ఒరే, ఇప్పుడు నువ్వు రాకూడదు, బాగుండదు.
బామ్మ ఏమిటో అంటోంది, అది నాకు నచ్చలేదు, నువ్వేమంటావునని.
చెప్పారా అది?
తప్పు కదా
రే తప్పులేదురా.
అది. ఇప్పుడే పెళ్ళయింది, అంతలోనే దాన్ని తీసుకుని బెంగళూరు వెళ్దాం అంటావా?
నన్నేం చెప్పమంటారు?
దానికి కూడా ఓకే అట, కానీ నాకేమిటో తప్పనిపిస్తోంది.
ఒరే, నువ్వెన్ని సినిమాల్లో చూసుంటావురా?
రాముడు భీముడు సినిమాలు అలా ఉంది,
అది నాకు తెలీదు.
అందులో కూడా ఇంతే.
అందులో అలా ఉంటే అలానే చెయ్యి. నువ్వు అసలు ఆ అమ్మాయిని ఎలా చెప్పడం?
మామా ఇలా రా, నేను చెప్తాను.
నువ్వు లోపలికి వెళ్ళకూడదు.
తెలుసు. రే కామేశ్వరా, రే రే, ఎంజాయ్, జమాయించు, జమాయించరా.
ఆ ఒరే నువ్వు కూడా నట్రా.
డన్.
బ్రేక్
బ్రేక్ కోసం వెతుకున్నారేమిటి? ఎక్కడుందో తెలుసుకుని వేయండి.
అయ్యో పడలేదే.
మీకు పడితే ఏమిటి, పడకపోతే ఏమిటి? బ్రేక్ తొక్కండి.
Hand brake, hand brake, brake. ఏందా బయట పడేసావా?
హ్యాండ్ బ్రేక్ వేసేసాను బాస్.
అయ్యో
మీరేగా వేసేయమన్నారు.
అయ్యయ్యో,
అయ్యో,
మీటర్ మీద ఎంత డబ్బైనా నీకు ఇస్తాను, త్వరగా వెళ్ళు.
ఎలాగో అలా కారాపోయా. గేర్ మార్చి ఆపేనా బాస్?
బాబా గీరిగిపోతే నేనేం చేసేదిరా బాబా? అమ్మా
అయ్యో, ప్లీజ్.
తలుపు తీదు, తలుపు తీదు, వద్దు, తలుపు ఎందుకు తీస్తా ఉంటాడయా? ఇదో తెగ. ఏం చేసినావా? అయ్యో పొగ, పొగ దగ్గొస్తా ఉంది. పొగ పొగ.
ఒక ప్రాణం కాపాడిన పుణ్యం దక్కుతుంది. ఎంత డబ్బు కావాలన్నా ఇస్తాను, త్వరగా వెళ్ళు.
ఏదో ఒక స్విచ్ నొక్కి కారాపు.
అయ్యో అది రేడియో. మీరు బా బండి రిపేర్ చేయాలా?
ఆగితే కదా రిపేరు.
ఇది ఆగేది ఎప్పుడు, రిపేర్ ఎప్పుడు అండి చేసేది? ఈ బానెట్ తీస్తే డాడీ ఈ స్టీరింగ్ పట్టుకోండి, బయట కొంచెం పనుంది.
రాజు వద్దు, రాజు, రాజు ప్లీజ్.
ఓకే
రాజు, రాజు జాగ్రత్త.
బాస్ జాగ్రత్త.
రాజు,
జాగ్రత్త.
రాజు ప్లీజ్.
బ్రేక్ ఆయిల్
రాజు,
అది.
ఏదేదో పీకెళ్తున్నాడు, పెద్ద పీకుడు గాడిలా ఉన్నాడే.
అయ్యో లారీ, రెండు లారీలు. ఇప్పుడు ఇప్పుడు బ్రేక్ అయింది. ఏంటి ఇంకా గట్టిగా మళ్ళీ వాళ్ళు మీరు అట్లా బ్రేక్ వేసేదా? అరే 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 మళ్ళీ తెలిసిపోయినారే. అయ్యి అయ్యయ్యో పాపం.
ఆగు బాబు, ఆగు. అయ్యో మదన్, మదన్, నీకేం కాలేదుగా? ఆ కారుకు బ్రేక్ పడదు, అది చెప్దామనే వచ్చాను.
అది భలే వాళ్ళు, అది ముందుగానే చెప్పకూడదా?
ఇలా చూడు, నువ్వు నన్ను గుర్తుపట్టలేదా? ఆ రోజు చీకట్లో చూశావు. మదన్, నేనే సుశీల్ని.
రాజు.
అది ఇది వేరే మదన్,
అయ్యో ఏమైందమ్మా, నీళ్ళలో పడిపోయావా? భలే భలే, నిజమైన స్నానం అంటే ఇదే. మెనీ thanks రాజు.
మదన్,
అదే వేరే మ్యాటర్. వెయిట్ నిమిట్ ఫర్ ఫైవ్ నిమిట్స్. ఏమైనా చూసుకోండి, ఫుల్ గా తడిశారు మీరు. ట్రండి
రండి డాడీ.
ఏమో కలిసి వచ్చే టైంలో అన్ని చెడగొట్టేటట్టున్నావే. ఇప్పుడు ఇక్కడికి వచ్చి అన్ని చెప్పకపోతే ఏమి?
మీ నాన్నగారి గురించి.
ఓ మా నాన్న మ్యాటరా? ఇందా ఈ అడ్రస్కి రండి. ఇక్కడికి వస్తే మదన్ ఉంటాడు, అది అదే ఉంటాను, అక్కడ మాట్లాడదాం అన్ని.
ఈ అడ్రస్ మెడ్రాస్లోనేగా ఉంది, మరి ఎలాగా?
అవును అది బెంగళూరు, అదే రెండు చోట్ల ఉంటానంటే కృష్ణ పరమాత్మ మాదిరి అంత మాయ. మీరు ఈ అడ్రస్కి వెళ్ళి టక టక అని తలుపు తట్టి మదనని పిలవండి, నేనే వస్తాను. ఓ టాక్సీ డ్రైవర్, ఈ అమ్మగారిని అడ్రస్ తీసుకుని పోవా. డాడే రండే రండే.
ఇలా చూడు, నేను నీతో కొంచెం మాట్లాడాలి.
అయ్యయ్యో శకునమే సరిగ్గా లేదా, తర్వాత మాట్లాడదాం రండి. ఈవిడ మదన మోహన రండి.